పేరులోనే మహర్షితో మొదలైంది. మనం ఇక్కడికి రాగానే అగస్త్యేశ్వర మహాముని ఆయన యొక్క ఇక్కడికి రాగానే ఆలయంలోకి మనందరం వెళ్ళిన తర్వాత అర్చక స్వామి మనకు చెప్పినటువంటి ప్రతి ఆలయానికి స్థల పురాణం, స్వామి యొక్క మహిమ, ఈ రెండు ప్రధానంగా ఉంటాయి మనకి. అందులో మరి మనందరం ఒకేసారి వెళ్తే, ఎందుకంటే మనకు రాగానే ఆంజనేయులు మరి అందరినీ మాకు గ్రామాన్ని మనల్ని పరిచయం చేయటం వల్ల ఆయన తెలిసిపోయింది. మనందరం లోపల బాగానే అవునండి రండి అని చెప్పి అందరిని ఒకేసారి సామూహికంగా దర్శనం చేయించి మనకి స్థల పురాణంలో చెప్పిన మాట ఏమిటంటే, ఒక ప్రత్యేకంగా ఈ వైపున తూర్పు నుంచి ఉత్తర భాగానికి కృష్ణమ్మ తల్లి, అట్లా పరమట నుంచి తూర్పు ముఖంగా ముచుకుంద నది, ఈ రెండు కూడా ప్రవహిస్తున్నాయి. అందుకు కాబట్టి దీనికి స్థలానికి అంత ప్రత్యేకత ఉన్నదయ్యా, ఇది అన్ని చోట్ల ఉండదు అని చెప్పి దానికి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకి అగస్త్య మహర్షి అనేటువంటి ఆయన మన భారతదేశంలో కోకొల్లలుగా మహర్షులు ఉన్నారు. అందులో తక్కువ మంది మహర్షులు గొప్ప మహర్షులుగా వేలు లక్షల సంవత్సరాలు జీవించారు. ఎందుకంటే 4 యుగాలలో వాళ్ళు మనకు కనపడతా ఉంటారు. అలాంటి మహర్షులలో ఈ అగస్త్య మహర్షి కూడా అంత గొప్ప మహర్షి. మనకి మన భారతదేశానికి దేవభూమి, వేదభూమి, కర్మభూమి అని పేర్లు ఉన్నప్పటికీ దేవతలంతా నడియాడిందంతా ఉత్తర భారతదేశంలోనే ఎక్కువ మనకు కనపడతా ఉంటుంది. ఎందుకంటే భారతదేశం, కానీ ఇది దక్షిణ భారతదేశం, అది ఉత్తర భారతదేశంగా తీసుకుంటే రాముడు, కృష్ణుడు, వేదవ్యాస మహర్షి, వాల్మీకి మహర్షి, సప్త ఋషులు, వీళ్ళందరూ కూడా మనకి ఉత్తర భారతదేశంలోనే మనకి ఎక్కువగా వాళ్ళ జీవన విధానం అంతా అటువైపునే కనపడింది. కానీ ఈ అగస్త్యేశ్వర మహర్షి మన దక్షిణ భారతదేశానికి చెందినటువంటి ఏకైక మహర్షి. ఈయన మనకి కృతయుగంలో ఉన్నటువంటి మహర్షి. మనకి రాముడు త్రేతాయుగంలో రాముడు అరణ్యవాసానికి పోయినప్పుడు ఆయన స్పష్టంగా ఆయన దర్శనం, ఆయన యొక్క ప్రభావం, పరాక్రమం అన్నీ కూడా మనకి రామునికి ఆయన చూపించడం జరిగింది. ఎప్పుడు రాముడు సీత రామ లక్ష్మణ సమేతంగా అరణ్యవాసాలకి ఆయన దర్శించేటప్పటికి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 11వ సంవత్సరం ఆయన దర్శించాడు ఆశ్రమంలో ఉంటే.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన సీతమ్మ తల్లిని ఆదరించి చూసి రాముని యొక్క ప్రభావం, ఆయన యొక్క పరాక్రమం, ఆయన యొక్క స్థితప్రజ్ఞత, ఆయన యొక్క ధనుర్విద్య నైపుణ్యం, ఇంద్రియ జయత్వం వీటన్నింటిని గుర్తించి ఇతను సాక్షాత్ విష్ణు స్వరూపంగా వచ్చిన్నాడు, లోక రక్షణ కోసమే ఈయన వచ్చాడు కాబట్టి అని చెప్పి అప్పటికే మహర్షి ఆయన మరి అప్పటికే కొన్ని వేల సంవత్సరాలు జీవించిన వాడు, దేవతలందరూ ఆయన దగ్గరకు వచ్చి సంభాషణలు చేసేవారంట. ఇంద్రుడు లాంటి వాళ్ళు వచ్చి ఆయన దగ్గర దేవతలు ఏమైనా కావాలంటే అట్లాంటి సంభాషణలు చేసేటువంటి వ్యక్తి ఈ యొక్క మహర్షి. అట్లాంటి మహర్షి ఆయన దగ్గర ఏమున్నది? వైష్ణవ ధనుసు, 2 అక్షయ తూనిరాలు, ఒక ఖడ్గం, అవన్నీ కూడా ఆయన దగ్గర ఉన్నాయి. అవి విష్ణువు వాడినటువంటి ధనుసు. అది ఆ ధనుసు ఆయన దగ్గర ఉంటే అప్పుడు రాముడికి ఇవన్నీ అప్పగించి వీటి ద్వారా నువ్వు జయం పొందుతావు అని చెప్పి అవి ఇచ్చి సీతమ్మ తల్లిని ఆయన బాగా కీర్తించి బాగా చూసుకోమని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి సాగనంపడం జరిగింది. అంటే అప్పుడు రాముడు కాలంలో ఉన్నటువంటి మనిషి ఆయన. ఆ తర్వాత యుద్ధంలో 10-15 రోజులు యుద్ధం జరిగిన తర్వాత యుద్ధం ఇంకా కొలికి రాకపోతే రాముడికి ఇంకా విజయం రాకపోవటం ఏమిటని చెప్పి దేవతలందరూ చూడటానికి వచ్చినప్పుడు ఈ అగస్త్య మహర్షి మళ్ళీ వచ్చి రామునికి ఆదిత్య మంత్రాన్ని, సూర్య మంత్రాన్ని ఉపదేశించినట్టుగా మనకి రామాయణం యుద్ధకాండలో స్పష్టంగా ఉంటుంది. ఆ యొక్క సూర్య మంత్రం అనేది అంత గొప్పది, ఆదిత్య మంత్రం. ఆ మంత్రాన్ని ఆయన పఠించి సూర్య నమస్కారం చేసి ఆ తర్వాత ఆయన యుద్ధంలో విజయం సాధించినట్లుగా మనకి రామునికి అగస్త్య మహర్షికి ఉన్నటువంటి బంధం ఇది. ఆ విధానంలో ఆయన ఈ యొక్క ప్రాంతం అంతా సంచరించేటప్పుడు ఈ యొక్క వాతావరణం, ఈ నది, ఎందుకంటే జలం లేనిది ఎక్కడా జీవం ఉండదు. అందు జలం అయితే ఎక్కడ ఉంటుందో మన పూర్వం అన్ని దేవాలయాలు ఇవన్నీ కూడా ఈ కిష్టాలు ఈ నదులమ్మటే ఉండేవి బాగా. అట్లా ఉండే నదుల్లో మరి ఇక్కడ ఈ వాతావరణం ఇవన్నీ చూసి అగస్త్య మహర్షి చక్కగా మరి వారి సాధన నిమిత్తం, ఎందుకంటే శివలింగం అనేది నిరాకార తత్వానికి గుర్తు. ఏది మనం భగవంతుడు, దైవము, ఈ సృష్టి అంతకి ఏదైతే మూలం ఆధారమై ఉన్నదో, సర్వాధారమై ఉన్నదో, సర్వసాక్షి సచ్చిదానందమూర్తి ఏదైతే మనం ఉన్నదో దాన్ని మనం దైవం అని, భగవంతుడని రకరకాల పేర్లు పెట్టుకున్న శక్తి ఏదైతే ఉన్నదో ఆ నిరాకారికానికి గుర్తే మనకు శివలింగం. శివలింగం అనేది శివునికి ప్రతిరూపంగా ఎందుకు మారిందంటే, శివునికి కొన్ని సందర్భాలలో ఆయన కొన్ని వర శాపాల వల్ల వ్యక్తి ఆరాధనను ఆయన కోల్పోవటం జరిగింది. దానికి ప్రతినిధిగా మనం శివలింగాన్ని ఆయనకు ప్రతిరూపంగా మనం ఆరాధిస్తూ ఉంటాం. కానీ శివపురాణం ఇక వేదంలో చెప్పే మాట ఏంటంటే మనకి శివలింగం అనేది మూడు తత్వాలను కలిగి ఉన్నది. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపుని, అగ్రతో శివరూపాయ, శివలింగ నమోస్తుతే. అంటే మూలం బ్రహ్మంగా ఉన్నది, మధ్యలో పానమట్టం విష్ణుతత్వం ఉన్నది, పైన శివతత్వం ఉన్నది, మొత్తం పరమాత్మ అని చెప్పి మనకు ఆ శ్లోకం శివపురాణం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. అంటే ఏమిటి శివలింగం అనేది? అప్పుడు దాన్ని చూస్తే శివునొక్కడే కాదు, అందులో మూడు తత్వాలు ఇంక్లూడ్ అయి ఉన్నాయి, మూడు కాలాలు ఉన్నాయి, మూడు గుణాలు ఉన్నాయి. ఈ సృష్టి స్థితి లయకు ఏదైతే కారణమై ఉన్నదో ఆ కారణత్రయానికి అది మూలం గుర్తయి ఉన్నది. ఆ గుర్తు ఎవరైతే హృదయాన్వేషణ, సత్యాన్వేషణ, దైవాన్వేషణ ఇవన్నీ చేసే వాళ్ళకి శివలింగారాధన అంత గొప్పదని చెప్పి మనకు మహాభారతంలో స్పష్టంగా మహాత్ములు వేదవ్యాస మహర్షి లాంటి వాళ్ళు శివుని యొక్క రూపారాధన కంటే శివలింగం గొప్పదని చెప్పారు. అంతేకాదు మహాత్ములందరూ తెలిసింది ఏమిటంటే నిరాకార.